Netaji అధ్యాయం ఇరవై నాలుగు మహానేత కన్నుమూత. అది మరలిరాని పయనం. ప్రపంచ స్థాయి విప్లవ వీరుడు, భారత మహానాయకుడు Netaji Subhas Chandra Bose తాను జీవిత పర్యంతం తపించిన స్వాతంత్ర్య సిద్ధికి ఆత్మ బలిదానం చేసిన మహత్తర ఘట్టం. అనంతర కాలంలో అనేక అధికారిక అనధికారిక విచారణల్లో నిస్సందేహంగా నిరూపితమైన వివరాలను ఒక క్రమంలో గుదిగుచ్చితే కళ్లకు కట్టే వాస్తవ చిత్రాన్ని ఆయా ప్రత్యక్ష సాక్షుల మాటల్లోనే చిత్తగించండి. ఐఎన్ఏకు జపాన్ మిలిటరీకి నడుమ సంధానం చేసిన హికారి కికాన్ అధిపతి జనరల్ ఐసోడా ప్రయాణానికి ముందు జరిగిన దానిని ఇలా గుర్తు చేసుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదహారున జపాన్ బాంబర్ విమానంలో బోస్ తన మంత్రులు, ముఖ్య సహచరులతో కలిసి బ్యాంకాక్ వచ్చాడు. పరిస్థితి చేయి దాటిపోయింది కనుక వెంటనే అక్కడికి రమ్మని నేనే అతడికి టెలిగ్రామ్ పంపాను. ఇకపై ఏమి చేయదలుచుకున్నారు అని నేను బోస్ను అడిగాను. మంచూరియా గుండా రష్యా వెళ్ళదలుచుకున్నాను. అక్కడ నన్ను బంధిస్తారో చంపుతారో తెలియదు. ఏమైనా కానీ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిపై పోరాటానికి ఇంకో దారి లేదు. జపాన్ నుంచో జర్మనీ నుంచో బ్రిటన్, అమెరికాలపై పోరాటం సాధ్యం కాదు. రష్యా వెళ్ళటానికి జపాన్ ప్రభుత్వ సహకారం నాకు కావాలి అని ఆయన చెప్పాడు. ఆ మాటలు నన్ను కదిలించాయి. ఆయన అందరిలాంటి వాడు కాదు, ఓటమిని అంగీకరించే రకం కాదు, విప్లవ స్ఫూర్తి నర నరాన నిండి ఉన్నవాడు అని మరోసారి అర్థమైంది. మీరు రష్యా వెళ్లేందుకు మేము చేయగలిగిందంతా చేస్తామని మనస్ఫూర్తిగా మాట ఇచ్చాను. మర్నాడు పదిహేడవ తేదీ ఉదయం బోస్కు వీడ్కోలు ఇవ్వటానికి నేను, రాయబారి హచియా కూడా సైగాను వెళ్ళాం. మంచూరియాలోని దైరన్ నగరానికి ఆ రోజు మధ్యాహ్నం ఒక విమానం బయలుదేరనున్నదని అక్కడ మాకు తెలిసింది. లెఫ్టినెంట్ జనరల్ షిదేయి అందులో వెళ్తున్నాడు. అతడు అంతదాకా బర్మాలో Japan army chief of general స్టాఫ్గా పనిచేశాడు. చైనాలోని క్వాంతాంగ్ ఆర్మీకి కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యాడు. మంచూరియాలో జపాన్ సేనలను దగ్గరుండి సరెండర్ చేయించేందుకు ప్రత్యేక విమానంలో వెళుతున్నాడు. బోస్ను అతడి బృందాన్ని రష్యా పంపటానికి అది మంచి అవకాశమని నేను తలిచాను. కానీ ఆ విమానంలో ఒక్క బోస్కు మాత్రమే చోటు ఇవ్వగలమని అక్కడి అధికారులు చెప్పారు. బోసు వెంట వెళ్ళవలసిన ఐదారుగురు అతి ముఖ్యులే, ఎవరినీ వదిలేయటానికి వీల్లేదు. వ్యవధి లేదు కనుక నేను ఆ విషయం ఫీల్డ్ మార్షల్ తెరవుచితో మాట్లాడటానికి వెంటనే అరగంట దూరంలో ఉన్న దలాత్కు వేరే విమానంలో వెళ్ళాను. ప్రభుత్వాధిపతి బోసు కాక ఇంకో ముగ్గురు నలుగురిని పంపటానికి అక్కడ అనుమతి తీసుకుని సైగాన్కు తిరిగి వచ్చాను. పైవాళ్లు ఒప్పుకున్నా సరే శ్రీదేవి కోసం ఉద్దేశించిన విమానంలో బోస్ వెంట ఒక్క సహాయకుడిని మించి పంపలేమని సైగాన్ అధికారులు కరాఖండిగా చెప్పారు.
అప్పటికే జపాన్ సరెండర్ అయ్యి రెండు రోజులు అయింది. లొంగిపోయాక యుద్ధ విమానాలు తిరిగితే విజేతలు ఊరుకోరు. విమానాలు ఎక్కడివక్కడ నిలిపేయమని బ్రిటిష్ అమెరికన్ అథారిటీల నుంచి ఆర్డర్లు ఏ క్షణమైనా రావచ్చు. ఇంకో విమానం కోసం వేచి ఉండటం క్షేమం కాదు కాబట్టి సిద్ధంగా ఉన్న విమానంలో ఒక్క సహాయకుడితో వెళ్ళటానికి బోస్ని అతి కష్టం మీద ఒప్పించాను. మిగిలిన వారిని వెనక నుంచి సాధ్యమైనంత త్వరగా పంపే షరతు మీద ఆయన అనిష్టంగా అంగీకరించాడు. విమానం బయలుదేరే ముందు మిస్టర్ బోస్ లగేజ్ బరువు చాలా ఎక్కువైంది, తగ్గించాలి అని చీఫ్ పైలట్ అన్నాడు. బోస్ తన పుస్తకాలు, దుస్తులు ఉన్న ఏడు పెట్టెలు తీసేయించాడు. జనరల్ షిదేయికి బోస్ను పరిచయం చేసి మంచూరియాలో ఆయన అవసరాలు చూడమని నేను కోరాను. అతడు రష్యన్ వ్యవహారాల నిపుణుడు కాబట్టి రష్యా చేరటానికి సహాయం చేయగలడు, తప్పక చేస్తానని అతడు చెప్పాడు. మళ్ళీ బోసును చూడలేనేమోనని నేను బాధపడ్డాను. ఐదుగురు మంత్రులు వరుసలో నిలబడి మిలిటరీ సెల్యూట్తో తమ నాయకుడికి వీడ్కోలు ఇచ్చారు. అది మిత్సుబిషి కంపెనీ నిర్మించిన జంట ఇంజన్ల తొంభై ఏడు డాష్ రెండు బాంబర్ విమానం. అమెరికన్లు దానికి పెట్టిన కోడ్ నేమ్ శాలీ. దాని నిడివి ఇరవై మూడు మీటర్లు, బరువు ఏడు వేల నాలుగు వందల తొంభై కిలోలు. దానికంటే పెద్ద బాంబర్ను యుద్ధంలో జపాన్ వాడలేదు కాబట్టి దానికే హెవీ బాంబర్ అని పేరు. మామూలుగా దాని గరిష్ట వేగం రెండు వందల ముప్పై నాట్లు. మామూలుగా నాలుగు ఫిరంగులు, మిషన్ గన్లు, అరవై కిలోల బాంబులు ఒక డజను అందులో అమర్చి ఉంటాయి. అది విమానాలు మజిలీలు చేస్తూ ఇంధనాన్ని నింపుకుంటూ రాత్రి కాగానే ఆగుతూ అంచెలంచెలుగా ప్రయాణం చేసే కాలం. మాటి మాటికి నింపుకోవటానికి అనువుగా గ్యాసోలిన్ ఇంధనం ట్యాంకులు ప్రయాణికుల నెత్తిపైన లాంతర్లలా కుక్కేలకు లూజుగా వేలాడదీసి ఉంటాయి. విమానం నడిపేవారికి తప్ప ప్రయాణికులకు సీట్లు ఉండవు. అందరూ కింద కూర్చొనవలసిందే. ర్యాంకు ప్రకారం అందరికంటే సీనియర్ ఆఫీసర్ అయిన షిదైని కో పైలట్ స్థానంలో కూర్చోబెట్టారు. ఆ స్థానం బోస్కు ఇద్దామనుకున్నారు. కానీ అక్కడ ఇరుకుగా ఉన్నదని బోస్ వద్దన్నాడు. ఆ వెనుక ఉన్నంతలో కాస్త అటు ఇటు మసలటానికి అనువుగా ఉండే ప్యాసేజ్ ఏరియాలో బోస్, హబీబుర్ రెహమాన్లు కూర్చున్నారు. సౌకర్యం కోసం వారికి కుషన్లు ఏర్పాటు చేశారు. మిగతా వారు ఆ వెనక సర్దుకున్నారు. చోదక సిబ్బంది ఏడుగురు కాక గరిష్టంగా నలుగురు ప్రయాణికులను మాత్రమే ఆ విమానంలో మామూలుగా అనుమతిస్తారు. లెఫ్టినెంట్ జనరల్ వెంటే ముగ్గురు జపనీస్ సైన్యాధికారులు ఉన్నారు. బోస్ను హబీబుర్ రెహమాన్ను ఎక్కించుకోవటంతో నిర్దేశించిన పరిమితికి మించి ఇద్దరు మనుషులు ఎక్సెస్ అన్నమాట. సైగాన్లో రన్వే మొత్తం నిడివిని వాడుకుంటే గాని పైకి ఎగరలేకపోయింది. దాన్ని బట్టే విమానం ఓవర్లోడ్ అయిందని సిబ్బందికి అర్థమైంది. సాధారణంగా ఆ టైపు బాంబర్ ప్లేన్ ఎగిరే సమయంలో వినియోగమయ్యే పవర్ సైకిల్స్ పదహారు వందల యాభై నుంచి పదిహేడు వందల దాకా కాగా సైగాన్లో టేకాఫ్కు మూడు వేల మూడు వందల సైకిల్స్ అవసరపడ్డాయి. అది ఒక నిమిషం లోపల సర్దుకొని మామూలు స్థితికి వస్తే పర్వాలేదు.
కానీ రాలేదు. Air staff officer major Kono అది గమనించి పైలట్ను అప్రమత్తం చేశాడు. పర్వాలేదులే, ఓవర్లోడ్ అయినప్పుడు అంతే, ఇప్పుడు ఏమీ చేయలేము అని జవాబిచ్చాడు పైలట్గా ఉన్న sergeant major Aoyagi. Pilot, co pilot, కెప్టెన్లు పని తెలిసిన వారే, కానీ గొప్ప సమర్థులు కారు. యుద్ధం చివరిలో జపాన్ ఎన్నో యుద్ధ విమానాలను నష్టపోయి మెడికల్ లాంటి పైలట్లు పెద్ద సంఖ్యలో హతమైన స్థితిలో అంత దూర ప్రయాణానికి ఆ రెండో రకం సిబ్బంది కంటే కండిషన్ సరిగా లేని విమానం కంటే గత్యంతరం లేకపోయింది. ఆ విమానం లోగడ సింగపూర్లో ల్యాండింగ్ సమయంలో ట్రబుల్ ఇచ్చింది. ప్రొపెల్లర్ దెబ్బ తిన్నది. కొత్త ప్రొపెల్లర్ మార్చే అవకాశం లేనందున పాతదాన్ని సుత్తులతో సరిచేశారు. మొదట నిశ్చయించిన route Saigon, Heathrow, Taihoku, Dairen, Tokyo. పదిహేడును బయలుదేరేసరికే బాగా ఆలస్యమై సాయంత్రం ఐదు దాటింది. కాసేపటికి చీకటి పడింది. రాత్రి ప్రయాణం కుదరదు. అనుకున్న ప్రకారం ఫార్మోసాలోని హీతో దాకా వెళ్లే వ్యవధి లేదు. కాబట్టి ఏడు ముప్పైకి షెడ్యూల్లో లేని తౌరాన్లో విమానం దింపారు. అది వియత్నాంలో సైగాన్కు హనోయికి నడుమ ఉండే జపనీస్ బేసు. అక్కడ క్వార్టర్ మాస్టర్స్ క్వార్టర్స్గా మారిన పాత హోటల్లో ఆ రాత్రి బస చేశారు. జనరల్ షిదేయికి ఇంగ్లీష్, జర్మన్ భాషలు వచ్చు. అతడు బోస్ బాగా కలిసిపోయారు. ఆ రాత్రి అతడు, బోస్, హబీబ్ బారక్స్లో ఒకే గదిలో ఉండి చాలాసేపు మాట్లాడుకున్నారు. యుద్ధానంతరం ప్రపంచ రాజకీయాలు, ఇండియా భవిష్యత్తు గురించి బోస్ వారితో చర్చించాడు. మర్నాడు పొద్దున లెఫ్టినెంట్ కల్నల్ నొనోగాకి విమానాన్ని పరీక్షించాడు. ఒక చక్రంలో చిన్న సొట్ట కనిపించింది. అదనపు బరువు దానికి కారణమై ఉండొచ్చు. ఓవర్లోడ్ పెద్ద సమస్య. యుద్ధం ముగిశాక ఇప్పుడు ఆయుధాలతో పని ఉండదు కనుక విమానంలో గన్ క్యారేజీని ఓపెన్ చేసి అందులోని మిషన్ గన్లను, ఎక్స్ట్రా మ్యాగజైన్లను తీసేయించారు. దానివల్ల ఆరు వందల కిలోల బరువు తగ్గింది. ఆగస్టు పద్దెనిమిది ఉదయం సుమారు ఏడు గంటలకు విమానం తౌరాన్లో బయలుదేరింది. అసలైతే అది హీతోలో ఆగి అన్నీ చెక్ చేసుకుని ముందు దారిలో పరిస్థితి సవ్యంగా ఉందని నిర్ధారించుకున్నాక తైహోకు వెళ్ళాలి. హీతో సమీపానికి వస్తుండగా రష్యా సేనలు చైనాలోని పోర్ట్ ఆర్థర్ను ఆక్రమించాయని, ఎప్పుడైనా అవి దైరన్ చేరుకోవచ్చని రేడియో మెసేజ్ అందింది. రష్యన్ సైనికులు వచ్చిపడేలోగా తాను దైరన్ చేరుకొని జపాన్ బలగాల కమాండ్ తీసుకోవాలని షిదేయి తొందరపడ్డాడు. అప్పుడు వాతావరణం చక్కగా ఉంది. ట్యాంకులో పెట్రోల్ సరిపడా ఉంది. ఇంజన్లు స్మూత్గా పనిచేస్తున్నాయి. హీతోను స్కిప్ చేసి ముందుకు సాగవచ్చు అని పైలట్ అన్నాడు. ఇక ఎక్కడా ఆగకుండా పన్నెండు వేల అడుగుల ఎత్తున, ఆ కాలంలో అది గొప్ప విశేషమే, ఐదు గంటలు పైగా ప్రయాణించి దక్షిణ చైనా సముద్రం మీదుగా మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో విమానం ఫార్మోసా తైవాన్ రాజధాని తైహోకు తైపేలో దిగింది. తైవాన్ దీవి ఆది నుంచి చైనాలో భాగం.
పద్దెనిమిది వందల తొంభై ఐదులో జపాన్తో మొదటి యుద్ధంలో ఓడిపోయాక ఇతర ప్రాంతాలతో పాటు ఆ దీవిని కూడా జపాన్ ఆక్రమించింది. ఆ దీవి పేరును ఫార్మోసాగా, రాజధాని తైపే పేరును తైహోకుగా జపాన్ వారు మార్చారు. ప్రపంచ యుద్ధంలో ఓడి మూడు రోజుల కింద జపాన్ సరెండర్ అయింది. యుద్ధాన్ని గెలిచిన మిత్రరాజ్యాలు ఇంకా ఫార్మోసాను స్వాధీనం చేసుకోలేదు. అధికారం మార్పిడి సంధికాలం కాబట్టి ఎక్కడ చూసినా అనిశ్చిత స్థితి, అంతా అయోమయం. నెల కిందట శత్రువుల బాంబింగ్లో విమానాశ్రయం బాగా దెబ్బతిన్నది. కంట్రోల్ టవర్లు, హ్యాంగార్లు, ఆఫీసులు ధ్వంసమయ్యాయి. Netaji బృందాన్ని ఎయిర్పోర్టులోని రెజిమెంట్ సైనికులు దగ్గరే ఉన్న గుడారంలోకి తీసుకువెళ్ళి టీ ఇచ్చారు. అందరూ అక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుని శాండ్విచ్లు, అరటిపండ్లతో లంచ్ చేశారు. జపాన్ వాళ్ళు ఈసారైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుని మన వాళ్లను వెనక నుంచి విమానంలో మన దగ్గరికి చేరుస్తే బావుండు అని భోజనం చేస్తూ రహమాన్తో Netaji అన్నాడు. ఇంధనం ట్యాంకులు నింపిన తర్వాత పైలట్ మరికొందరు విమానంలోకి వెళ్ళి ఇంజన్లను చెక్ చేశారు. ఎడమవైపు ఇంజన్ కాస్త షేక్ అవుతున్నది. అది అంతకుముందు లేదు. కవర్ తీసి ప్లగ్ పాయింట్లను సరిచేస్తే షేకింగ్ సమస్య పోయినట్టే అనిపించింది. మళ్ళీ ఎవరి స్థానాల్లో వారు మునిపటి వలె కూర్చున్నారు. మధ్యాహ్నం రెండు రెండున్నర మధ్య విమానం బయలుదేరింది. మరికొద్ది నిమిషాల్లో ఘోర ప్రమాదం జరిగింది. కింద నుంచి గమనిస్తున్న ఎయిర్పోర్ట్ గ్రౌండ్ ఇంజనీర్ కెప్టెన్ నకమురాకు టేకాఫ్ సమయంలోనే ఏదో తేడా కనిపించింది. అక్కడ రన్వే నిడివి ఎనిమిది వందల తొంభై మీటర్లు. సాధారణంగా హెవీ బాంబర్ పృష్ఠభాగం టైల్ రన్వే సగం దూరం వెళ్ళగానే పైకి లేస్తుంది. ఆ రోజు దాదాపుగా చివరి వరకు వెళ్ళాక కానీ లేవలేదు. రన్వే అంచుకు యాభై మీటర్ల దూరంలో విమానం టేకాఫ్ అయింది. ముప్పై నలభై మీటర్ల ఎత్తుకు లేచిందో లేదో ఎడమవైపుకు ఒరిగింది. ఎడమవైపు ప్రొపెల్లర్ విరిగి కిందకు పడింది. పోర్ట్ ఇంజన్ పెద్ద పేలుడుతో విమానం నుంచి విడిపడింది. పైలట్ ఇంజన్ స్విచ్ ఆఫ్ చేసి ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. విమానం బ్యాలెన్స్ తప్పి స్పిన్ అయి చెవులు చిల్లులు పడే చప్పుడుతో గంటకు నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ఎయిర్ స్ట్రిప్కు అల్లంత దూరంలో కూలిపోయింది. నాసికా భాగం నోస్ నేలకు గుద్దుకుని మంటలు లేచాయి. లోపల కింద కూర్చున్న వారికి సీట్ బెల్టులు లేకపోవడంతో అందరూ ఎగిరిపడ్డారు. Lieutenant general Shidei, co pilot major Takizawa, wireless operator, ముగ్గురు ఇంజనీర్లు, మొత్తం ఆరుగురు అక్కడికక్కడే మరణించారు. షిదేయి కాళ్ళు పైలట్ కుర్చీ కింద ఇరుక్కుపోవటంతో కదలలేక మెడ తెగి సజీవ దహనమయ్యాడు. పైలట్ వెనక ఉన్న మేజర్ కోను కెనోపీ తాళం ఓపెన్ చేసి దాని గుండా మంటల మధ్య కిందికి దూకాడు. తర్వాత ఏమైందన్నది హబీబుర్ రహమాన్ ఇలా చెప్పాడు. మధ్యాహ్నం రెండు ముప్పై ఐదుకి విమానం టేకాఫ్ అయింది.
ఎయిర్ఫీల్డ్ దాటకముందే పేలుడు లాంటి పెద్ద చప్పుడుతో విమానం కూలిపోయింది. ముందు వైపు మంటలు లేచాయి. ఆ సమయాన నాసిక భాగం నోస్లో co pilot, wireless operator, navigator, వారి వెనక పైలట్ ఉన్నారు. పైలట్కు కుడివైపున జపనీస్ ఆఫీసర్ షిదేయి, పైలట్ వెనక Netaji కూర్చుని ఉన్నారు. Netaji పక్కనే పెట్రోల్ ట్యాంకు ఉన్నది. ఆయన వెనక నేనున్నాను. కూలిన కుదుపుకు నా మీద బ్యాగేజ్ పడింది. ట్యాంకులోని పెట్రోల్ Netaji మీద చిమ్మింది. ఆయన లేచి నా వైపు తిరిగాడు. ఆగేసే నికలియే, పీచేసే రాస్తా నహి, ముందు నుంచి వెళ్ళండి, వెనక దారి లేదు అని నేను అరిచాను. పెట్టెలు అవి పడి ద్వారం బిగుసుకుపోయింది. Netaji మంటలలోంచి పరిగెత్తి బయటికి దూకాడు. ఆయన వెనుకే నేను. Netaji ఒంటి నిండా పెట్రోల్ చింది ఆయన ధరించిన ఖాకీ డ్రిల్ యూనిఫామ్ తగలబడింది. ఒళ్ళంతా మంటలు అంటుకున్నాయి. నేను పరిగెత్తి ఆయనను చేరి రక్షించే ప్రయత్నం చేశాను. బుష్ షర్టు బెల్టు అతి కష్టం మీద ఊడదీసి నేల మీద పడుకోబెట్టాను. ఆయన తల మీద నాలుగు అంగుళాల లోతున పెద్ద గాయమైంది. రక్తం ధారగా కారుతున్నది. మొహమంతా కాలి కమిలిపోయింది. తల మీద జుట్టు కాలిపోయింది. చర్మం ఊడింది. కర్చీఫ్తో రక్త ప్రవాహం ఆపాలని ప్రయత్నించాను. నా వల్ల కాలేదు. దుస్తులు తొలగించాక ఆయన ఒంటి మీద కాలిన గాయాలు కనిపించాయి. నాకు ఒళ్ళు కాలింది. భరించలేనంత నొప్పి. Netaji పక్కనే నేను నిస్త్రాణగా పడుకున్నాను. ఆప్కో జాదాతో నహీ లగి, మీకు మరీ ఎక్కువ కాలేదు కదా అని ఆయన అడిగాడు. నేను పర్వాలేదు అన్నాను. నేనైతే బతకను అని ఆయన ఇంకా ఇలా అన్నాడు. జబ్ అప్నే ముల్క్ వాపస్ జాయే తో ముల్కీ భాయియోं को बताना कि मैं आखिरी दम तक मुल्क की आज़ादी के लिए लड़ता रहा हो, वो जंगी आज़ादी को जारी रखे, हिंदुस्तान ज़रूर आज़ाद होगा, उसको कोई गुलाम नहीं रख सकता. మీరు వెనక్కి వెళ్ళాక మన దేశ సోదరులకు చెప్పండి, నేను చివరి ఊపిరి వరకు దేశ స్వాతంత్రం కోసం పోరాడాను. వారు పోరాటాన్ని కొనసాగించాలి. హిందుస్థాన్ తప్పక స్వాతంత్రం పొంది తీరుతుంది. దానిని బానిసత్వంలో ఎవరూ ఉంచజాలరు. తల నుంచి పాదాల దాకా మంటల్లో కాలుతూ పరిగెత్తుతున్న నేతాజీని చూసిన కోనోకు జపనీస్ అగ్నిదేవుడు ఫుడోమియు గుర్తొచ్చాడు. ఆ స్థితిలో నేతాజీని నేల మీద దొర్లించి మంటలు ఆర్పటంలో హబీబుర్కు సహప్రయాణికుడు నొనోగాకి సహాయపడ్డాడు. పది పదిహేను నిమిషాల్లో ఫస్ట్ ఎయిడ్ బృందం హుటాహుటిన వచ్చి ఒంటికి అతుక్కుపోయిన దుస్తులను కట్ చేసి గాయాలకు డ్రెస్సింగ్ చేసి బోస్ను రహమాన్ను లారీలో దగ్గరలో ఉన్న ఆర్మీ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అప్పుడున్న గందరగోళ పరిస్థితుల్లో కనీసం అంబులెన్స్ కూడా అందుబాటులో లేదు. గాయపడిన వారిని మిలిటరీ లారీల్లో ఆసుపత్రికి చేరవేశారు.
తల పగిలి ఒళ్ళంతా కాలి ఆసుపత్రికి చేరిన వారు ఎవరైనా తమకు ఎంత త్వరగా చికిత్స జరుగుతుందా అని ఆరాటపడతారు. తైపే ఆర్మీ ఆసుపత్రికి వెళ్ళగానే తన చుట్టూ చేరిన డాక్టర్లతో Subhas Chandra Bose అన్న మొదటి మాట, ముందు నన్ను కాదు మిగతా వాళ్ళ సంగతి చూడండి అని. అందరికంటే ఆయన పరిస్థితే మరీ విషమంగా ఉన్నది కనుక వైద్యులు మొదట ఆయనకే ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. Netaji తల మీద పెద్ద గాయం, తల, ఛాతీ, తొడల మీద సెకండ్ డిగ్రీ, థర్డ్ డిగ్రీలలో కాలిన తీవ్ర గాయాలు ఉన్నాయి. చర్మం చాలా చోట్ల ఊడిపోయింది. శరీరం బూడిద రంగులోకి మారింది. మొహమంతా వాచింది. వాచిన కళ్ళు తెరిచినా సరిగా చూడలేకపోతున్నాడు. జ్వరం బాగా ఉంది. టెంపరేచర్ ముప్పై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్, పల్స్ రేటు నూట ఇరవై. గుండె బలహీనంగా ఉంది. ఈయన చంద్రబోస్ వివిఐపి, ఈయన ప్రాణం ఎలాగైనా కాపాడాలి అని జపనీస్ ఆఫీసర్లు వైద్యులను కోరారు. కానీ బతికే అవకాశం లేదని చీఫ్ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ యోషిమికి, డ్యూటీ డాక్టర్ సురుతాకు చంద్రబోస్ను చూడగానే అర్థమైంది. బోస్కు విటా కాంఫర్, డిజిటమిన్ ఇంజెక్షన్లు, రింగర్ సొల్యూషన్, సల్ఫా డ్రగ్స్ ఇచ్చి గాయాలకు మందు రాసి తల నుంచి కాళ్లదాకా గాయాలకు బ్యాండేజ్ వేశారు. థర్డ్ డిగ్రీ బర్న్స్ వల్ల రక్తం చిక్కబడి గుండె మీద ఒత్తిడి పెరిగింది. రెండు వందల సీసీల చెడు రక్తం ఓడ్చి నాలుగు వందల సీసీల కొత్త రక్తం ఎక్కించారు. మగతగా ఉన్న మొదటి నాలుగు గంటలు సుభాష్ స్పృహలో ఉండి తన పక్కనే ఉన్న రహమాన్తో, వైద్యులతో ఇంగ్లీషులో ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసుకోవటానికి నకమురా అనే దుబాసీని పిలిపించారు. అతడు లోగడ బోస్ అక్కడికి వెళ్ళినప్పుడు దుబాసీగా పనిచేసినవాడు. ఆసుపత్రిలో బోసును చూడగానే గుర్తుపట్టాడు. ఒళ్ళంతా కాలి భయానక వేదన అనుభవిస్తున్న ఒక మూలుగు కానీ బాధగా ఉందన్న మాట కానీ Netaji నోటి వెంట రాలేదు. తాగేందుకు నీరు కావాలని మాత్రం అప్పుడప్పుడు అడిగాడు. అంతటి యమ యాతనను ఆయన మౌనంగా ఓర్చుకున్న తీరు వైద్యులనే ఆశ్చర్యపరిచింది. లెఫ్టినెంట్ కల్నల్ నునోగాకి బోస్ దగ్గరికి వెళ్ళి ఏమైనా చెప్తారా అని అడిగితే ఒకసారి తెరవచిని గుర్తు చేసుకున్నాడు. ఇంకా ఎక్కువ టైం లేదు, ఆయన చెప్పదలుచుకున్నది ఏమైనా ఉంటే స్టేట్మెంట్ రికార్డ్ చేద్దామని డాక్టర్ యోషిమి అన్నాడు. ఏమైనా చెప్తారా అని సాయంత్రం ఆరు గంటలకు దుబాసి అడిగితే, మా వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని జాగ్రత్తగా చూడాలి, షిదయి ఎలా ఉన్నాడు, నిద్రపోవాలని ఉంది అని Netaji చెప్పాడు. తన శరీర బాధ గురించి ఒక్క మాట అనలేదు. బాధ ఎక్కువగా ఉందా అని వైద్యుడు అడిగితే జవాబు చెప్పలేదు. ఒక మారు హసన్ అని గొడిగాడు. హసన్ ఇక్కడ లేడు సాబ్, నేను హబీబ్ని అని రహమాన్ అంటే ఏమీ మాట్లాడలేదు. రాత్రి ఏడు తర్వాత పరిస్థితి విషమించింది. కాపాడటానికి డాక్టర్ల బృందం చేసిన ప్రయత్నాలేవీ పనిచేయలేదు. ఎలా ఉంది అని డాక్టర్ యోషిమి అడిగితే తలలోకి రక్తం ఎగజిమ్ముతున్నది, నిద్రపోవాలని ఉంది అన్నాడు బోస్.
చివరిలో స్వాతంత్రం గురించి ఏదో గొణిగాడు. తర్వాత మెల్లగా కోమాలోకి వెళ్ళాడు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది రాత్రి తొమ్మిది పది గంటల మధ్య మహావీరుడు, భావి భారత స్వాతంత్ర ప్రదాత Netaji Subhas Chandra Bose భారతమాత పాదాల చెంత ప్రశాంతంగా ప్రాణం విడిచాడు. ప్రధాన వైద్యుడు doctor Yoshimi, doctor Tsuruta, Japanese major Nagatomo, colonel Rahman, Dubashi Nakamura, కొందరు నర్సులు ఆ సమయాన ఆయన పక్కనే ఉన్నారు.
మన all time great national hero, one and only Netaji Subhash Chandra Bose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి Netaji గ్రంథం ఆడియో బుక్ మొదటి భాగాన్ని వారి స్వరంలోనే ఇప్పటి వరకు ప్రతిరోజు మీరు విన్నారు. ఆడియో బుక్ రెండవ భాగం ఎప్పటి నుంచి ఎక్కడ అన్న వివరాలు యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సప్, ఎక్స్ మాధ్యమాల ద్వారా మీకు తెలియపరుస్తాం. శాస్త్రి గారి రచనలు, వీడియోలు, ఆడియో బుక్ల తాజా అప్డేట్స్ కోసం వాట్సాప్లో శాస్త్రి గారి అభిమానుల కోసమే ప్రత్యేకంగా ప్రారంభిస్తున్న కొత్త గ్రూప్లో చేరండి. దాని లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో దయచేసి చూడండి. త్వరలో మళ్ళీ కలుద్దాం. సెలవు.